గణేష్ రెడ్డి ఆప్తమిత్రుడు జెడ్పీటీసీ
రమేష్ రాఠోడ్ గారి యొక్క అకాల మరణం మా అందరినీ కూడా కలిచివేసినటువంటి సంఘటన. రమేష్ గారు పేదల పక్షపాతిగా, జాతి పక్షపాతిగా సమస్యలు ఎక్కడ ఉంటాయో, ఇబ్బందులు ఎక్కడ ఉంటాయో రమేష్ గారు ఆ సమస్యల్ని, ఇబ్బందుల్ని తొలగించడం కోసం సమయం ఎంతైనా అనేది చూడకుండా పేదల యొక్క పక్షపాతిగా సమస్యలు తీర్చడంలో కృషి చేసినటువంటి వ్యక్తి సోదరులు రమేష్ గారు. మేము దాదాపుగా 30 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో కలిసి పనిచేసినటువంటి వ్యక్తులుగా, దగ్గర వ్యక్తులుగా మేమున్నాం. నాడు నేను మంత్రిగా ఉన్నప్పుడు మొట్టమొదటి స్థానిక సంస్థల్లో అవకాశం ఇవ్వాలని నార్నూర్ మండలంలో తాడిహత్నూరులో జన్మించినటువంటి రమేష్ గారి యొక్క గ్రామం ఇటు ఖానాపూర్లో ఉన్న అది నార్నూర్ మండలం ఉన్నటువంటి మండలం. ఆ రోజు నేను మంత్రిగా వారిని మొట్టమొదటిసారిగా ప్రత్యక్ష ఎన్నికల్లో జిల్లా పరిషత్ సభ్యునిగా రాజకీయాలకి పరిచయం చేసినటువంటి మొట్టమొదటి ప్రత్యక్ష ఎన్నికల్లో వారిని పరిచయం చేశారు. ఆ రోజు నుంచి ఆ విధంగా రాజకీయాల్లో వారిని ప్రోత్సహిస్తూ నేను మంత్రిగా, నాన్నగారు ఆ రోజు ఉన్నటువంటి పార్టీలో, తెలుగుదేశం పార్టీలో అధ్యక్షునిగా ఇద్దరు కూడా ప్రోత్సహిస్తూ 99 వచ్చేసరికి వారిని మళ్ళీ శాసనసభ్యునిగా అవకాశం ఇవ్వడం కోసం మేము ప్రయత్నం చేసినటువంటి విషయం నాటి తెలుగుదేశం పార్టీ నాయకులకి, జిల్లా వాసులకి తెలుసు. వారు కూడా ఏ పదవిలో ఉన్నా కూడా, పదవి లేనప్పుడు కూడా నేను ఇందాక చెప్పినట్టుగా పేదల యొక్క పక్షపాతిగా సమస్యలు పరిష్కరించే దిశలోనే ప్రయత్నం చేసే వ్యక్తిగా ఆ విధమైనటువంటి ప్రస్తావన రాజకీయంగా అనేకమైనటువంటి సందర్భాల్లో కూడా ఇద్దరు కూడా చర్చించి నాడు జిల్లా పరిషత్తు రిజర్వేషన్ వస్తే కూడా ఇద్దరు కూడా కూర్చొని మాట్లాడి మీరైతే బాగుంటుందా, మీరైతే బాగుంటుందా అని చెప్పేసి ఇద్దరు కూడా మాట్లాడి అనుకొని వారి నాడు జిల్లా పరిషత్ చైర్మన్గా ప్రమోట్ చేసినటువంటి సందర్భాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నా. నాడు 2009లో పార్లమెంట్ ఎన్నికలు జాయింట్గా వచ్చినాయి. ఆ సందర్భంలో నేను ఒకటే, ఎందుకంటే ఇద్దరం కూడా రాజకీయంగా ఎప్పుడు కూడా చర్చిస్తూ ఈ జిల్లాకు సంబంధించిన విషయంలో మేము అనేకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటున్న విషయాన్ని సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. దాదాపుగా 30 సంవత్సరాల ప్రజా జీవితంలో ఇద్దరం 25 సంవత్సరాలు ఒక పార్టీలో ఉంటూ జిల్లాకు సంబంధించిన విషయాల్లో ఇద్దరం కూడా ఏ విధంగా జిల్లా ఉన్నటువంటి మన సమాజాల పట్ల, ప్రాంతాల పట్ల, పేదవాళ్ళ పట్ల ఏ విధంగా చేయాలో అనేకమైనటువంటి నిర్ణయాల్లో, పార్టీ నిర్ణయాల్లో ఇద్దరం కూడా భాగస్వాములైపోయి నిర్ణయం తీసుకున్నటువంటి మరి సందర్భాన్ని గుర్తు చేస్తూ ఈరోజు భారతీయ జనతా పార్టీలో జాతీయ కౌన్సిల్ మెంబర్గా ఉన్నటువంటి సోదరుడు రమేష్ గారు అటు జాతీయ నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం అన్ని రకాలుగా వారిని, వారి కుటుంబాన్ని మరి అండగా ఉండడానికి కూడా మన నిర్ణయాలు జరుగుతూ ఉన్న విషయాన్ని కూడా సందర్భంగా నేను గుర్తు చేస్తూ, ఎప్పటికప్పుడు మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కూడా ఒకటే నియోజకవర్గంలో, ఖానాపూర్ నియోజకవర్గంలో వారిచ్చే సందేశాలు నిజంగా మేమిద్దరం కూడా అన్నదమ్ముల వల్ల చాలా సంవత్సరాలుగా ఉన్నాం.
సార్ అనేక సందర్భాల్లో నాకు జిల్లా పరిషత్ సభ్యునిగా కావచ్చు, జిల్లా పరిషత్ చైర్మన్ కావచ్చు, ఎమ్మెల్యే కావడానికి కావచ్చు, వారు బాగా సహకరించారు నాకు. నాకు సార్ యొక్క రుణం తీర్చుకునే అవకాశం వచ్చింది. సార్ యొక్క రుణం తీర్చుకునే అవకాశం వచ్చింది కాబట్టి కార్యకర్తలు సోదరులందరూ కూడా సార్ కోసం పనిచేయాలని చెప్పేసి చాలా, ఎందుకంటే ఆరోగ్యరీత్యా కొంత ఇబ్బంది ఉన్నా కూడా, తీవ్రమైనటువంటి ఎండలు ఉన్నా కూడా నియోజకవర్గంలో సహచరులతో, అభిమానులతోటి నా రుణం తీర్చుకుంటా అని చెప్పేసి చెప్పినటువంటి మాటలు ఇప్పటికీ నాకు గుర్తుంటే ఉన్నాయి. అభిమానులకు కూడా, కార్యకర్తలకు కూడా ఉన్నాయి. భారతీయ జనతా పార్టీలో మరి వారికి ఇందాక చెప్పినట్టుగానే సముచితమైనటువంటి స్థానం వారి కుటుంబానికి. మరి ఇందాకనే శాసనసభ్యులు శంకర్ గారు పార్టీ అంతా కూడా వెంబడి ఉంటుందనే విషయాన్ని కూడా సందర్భంగా నేను గుర్తు చేస్తూ, వారికి ఉన్నటువంటి అనుబంధం మరి మొన్నటితోటి, ఎందుకంటే మన మధ్య ఈరోజు లేరు, కానీ వారు పడే తపన ఏదైతుందో పేదవారికి, సహచరులకి, తన తోడుండే కార్యకర్తలకి అండగా ఉండే ఈరోజు సోదరులు మన మధ్య లేకపోవడం అందరినీ తీవ్రంగా బాధించే విషయమైన మరి ఈరోజు, ఎందుకంటే భగవంతుడు కుటుంబానికి మనోధైర్యాన్ని కలిగించాలని చెప్పేసి నేను కోరుతూ, వారి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పేసి భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై సేవాలాల్.